ఏంటి, ఈ రాకెట్ను బాగుచేసేంత పోటుగాడివా నువ్వు? ఈ రాకెట్ విలువ ఐదు వేల కోట్లని తెలుసా నీకు? ఒకవేళ ఈ రాకెట్ బాగవకపోతే నేను నాశనమైపోతాను. కాబట్టి ఒకవేళ నువ్వు ఈ రాకెట్ని బాగుచేస్తే నేను నీకు యాభై కోట్ల రూపాయలిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఛానల్లోకి స్వాగతం. ఫ్రెండ్స్, సముద్రం నుండి వచ్చే తేమతో కూడిన గాలి మురికివాడలో ఒక వింతైన వాసనను నింపుతోంది. రేకుల ఇళ్ల నుండి కారుతున్న నీరు, వేలాడుతున్న విద్యుత్ తీగలు, వాటి మధ్యలో ఒక అరకొరగా ఉన్న ఖాళీ మైదానం. ఈ మైదానం చివరలోనే ఒక పాత సిమెంట్ పైపులో పదిహేనేళ్ల కుర్రాడు నివసించేవాడు. అతని పేరు కమల్. అక్కడి ప్రజలు అతన్ని పేరుతో కంటే అతని పనితోనే ఎక్కువగా గుర్తుపట్టేవారు. ఎందుకంటే అతను ఒక చెత్త ఏరుకునే అబ్బాయి. కమల్ ప్రతిరోజూ సూర్యోదయానికి ముందే నిద్రలేచేవాడు. అతని తల్లి మూడు సంవత్సరాల క్రితం చనిపోయింది. ఇక అప్పన్నుంచి అతని తండ్రి జాడ కూడా లేదు. ఇక అతనికి మిగిలి ఉన్నదంతా అదే మురికివాడ, అవే పైపులు, అవే మురికి బస్తాలు. అందులో అతను రోజంతా సేకరించిన చెత్తను నింపేవాడు. వాటిలో విరిగిపోయిన ఫ్యాన్లు, కాలిపోయిన వైర్లు, పారేసిన సర్క్యూట్ బోర్డులు, అరిగిపోయిన బ్యాటరీలు ఉండేవి. మిగతా పిల్లలకి అది చెత్త కావచ్చు, కాని కమల్కి మాత్రం అవి పుస్తకాలలాంటివి. అతను ప్రతి వస్తువును కూడా విప్పి చూసేవాడు. దాన్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించేవాడు. అది ఎలా పనిచేస్తుంది మరియు ఎందుకు ఆగిపోయింది అని తెలుసుకోటానికి ట్రై చేసేవాడు. ఇక ఆ మురికివాడ వెనకాలే ఒక ఎత్తైన కంచె ఉండేది. ఆ కంచెకు అటువైపు భారతదేశంలోనే అతిపెద్ద లాంచ్ కాంప్లెక్స్ ఉంది. అక్కడ ఎప్పుడూ తెల్లటి కోటులు ధరించిన వ్యక్తులు తరచుగా వస్తూ పోతూ కనిపించేవారు. విశాలమైన ట్రాలీలపై భారీ రాకెట్లు అటూ ఇటూ తిరుగుతూ కనిపించేవి. ఇక కమల్ కూడా కంచె పక్కన గంటల తరబడి నిలబడి వాటిని చూస్తూ ఉండేవాడు. కాని అతనికి ఆ రాకెట్ల పేరు తెలియదు. కాని భూమి వణుకుతున్నప్పుడు మరియు ఆకాశంలో శబ్దం చేస్తూ ఉరుములు వచ్చినప్పుడు ఏదో భారీ రాకెట్ పైకి వెళ్తుందని మాత్రం అతనికి తెలుసు. అయితే ఆ రోజు వాతావరణం పూర్తి భిన్నంగా ఉంది. ఉదయం నుండి హెలికాప్టర్లు ఎగురుతున్నాయి. భద్రతను కూడా మరింత కట్టుదిట్టం చేశారు. ఇక తను నివసిస్తున్న బస్తీలో కూడా వార్తలు చక్కర్లు కొట్టాయి. ఈరోజు చాలా ఖరీదైన రాకెట్ ప్రయోగించబోతున్నారని కొందరు, దాని విలువ ఐదు వేల కోట్లని మరికొందరు ఇలా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక కమల్కి డబ్బు గురించి అంతగా అర్థం కాలేదు. కాని ఐదు వేల కోట్లు అంటే చాలా ఎక్కువ అని మాత్రం అతనికి తెలుసు. అతను ఎప్పటిలాగానే చెత్తను ఏరుకుంటూ ఏరుకుంటూ లాంచ్ కాంప్లెక్స్ వెనకవైపు చేరుకున్నాడు. అక్కడ తరచుగా పాత ఎలక్ట్రానిక్ వస్తువులు బయట పడేసి ఉండేవి. ఈరోజు కూడా అక్కడ ఒక పెద్ద చెత్తకుప్ప పడి ఉంది. దీంతో కమల్ కళ్ళు వెలిగిపోయాయి. అతను సంచి తెరిచి వస్తువులను క్రమబద్ధీకరించటం మొదలుపెట్టాడు. అకస్మాత్తుగా అతని కళ్ళు కాలిపోయిన ఒక కంట్రోల్ మాడ్యూల్ మీద పడ్డాయి. అది సగం విరిగిపోయి ఉంది, కాని లోపల ఉన్న సర్క్యూట్లు స్పష్టంగా కనిపించసాగాయి.
కమల్ దాన్ని చేతిలోకి తీసుకుని దానిపై ఉన్న దుమ్ము దులిపి అక్కడే కూర్చుని దాన్ని పరిశీలించటం మొదలుపెట్టాడు. అతని వేళ్లు వాటికవే స్వయంగా ట్రాక్లను గుర్తించటం మొదలుపెట్టాయి. ఏ భాగం ఎక్కడికి వెళ్తుంది, ఏ లైన్ దేనికి కనెక్ట్ అవుతుందనేది చూస్తున్నాడు. అప్పుడే అతను భూగర్భం నుండి ఒక చిన్న కంపనం రావటాన్ని అనుభవించాడు. తర్వాత రెండవది, తర్వాత మూడవది. దీంతో కమల్ ఆశ్చర్యపోయాడు. ప్రయోగానికి ఇంకా సమయం ఉందని తనలో తాను అనుకున్నాడు. అతనికి ఇది ఎలా తెలుసంటే అతను మునుపటి లాంచీలలో కూడా ఇదే నమూనాను చూశాడు కాబట్టి ఈ విషయం గురించి అవగాహన ఉందతనికి. అయితే ప్రయోగానికి ముందు ఇటువంటి కంపనం ఎప్పుడూ జరగలేదు. దీంతో అతను తన చెవిని ప్రయోగశాల గ్లాస్ డోర్లోకి ఆనించి ఉంచాడు. లోపల నుండి శబ్దం వస్తుంది. పరిగెడుతున్న శబ్దాలు, బిగ్గరగా అరుస్తున్న స్వరాలు, అలారం యొక్క చిన్నటి శబ్దాలు విని ఏదో పొరపాటు జరిగిందని కమల్ గ్రహించాడు. అతను గ్లాస్ డోర్ నుంచి లోపల ఉన్న కంట్రోల్ మాడ్యూల్ వైపు తిరిగి చూశాడు. అకస్మాత్తుగా సర్క్యూట్లలో ఒక వింత విషయం అతను గమనించాడు. ఎవరో తన దిశను మార్చినట్లుగా విద్యుత్ ప్రవాహం రివర్స్ అవుతున్న స్థానాన్ని అతను గమనించాడు. దీంతో అతని గుండె వేగంగా కొట్టుకోవటం ప్రారంభించింది. ఒకవేళ ఇక్కడ కరెంటు రివర్స్ అయితే మొత్తం సిస్టమ్ సేఫ్టీ మోడ్లోకి వెళ్లి లాంచ్ను నిలిపేస్తుందని తనలో తాను గొనిగాడు. అతను తల ఎత్తి కంచె అవతలి వైపు చూశాడు. అక్కడ ఆ భారీ రాకెట్ నిశ్చలంగా మరియు ఏదో నిర్ణయం కోసం ఎదురుచూస్తున్నట్లుగా నిలబడి ఉంది. ఇది కేవలం ఆలస్యం మాత్రమే కాదని రాబోయే కొన్ని గంటల్లో దేశం యొక్క ఊపిరి ఈ ప్రయోగంపై ఆధారపడి ఉంటుందని కమల్కి తెలియదు. ఇక అన్నింటికంటే ముఖ్యంగా అతనికి ఈ విషయం కూడా తెలియదు. అతను ఈరోజు చెత్తను ఏరుకుంటూ అక్కడికి చేరుకుంటాడని, అక్కడ ఐదు వేల కోట్ల విలువైన నిర్ణయం తీసుకుంటాడని తెలియదు. కాని ఒక్క విషయాన్ని అతను స్పష్టంగా అర్థం చేసుకున్నాడు. ఏదో పొరపాటు జరిగింది, దాన్ని ఇప్పుడు పరిష్కరించకపోతే భారీ నష్టం జరగబోతుందని అర్థం చేసుకున్నాడు. ఇక ఇక్కడ్నుంచే స్టార్ట్ అవుతుంది ఆ కథ. ఇందులో ఒక చెత్త ఏరుకునే పిల్లవాడు చరిత్రలో అత్యంత ఖరీదైన రాకెట్ ముందు నిలబడబోతున్నాడు. ఇక లాంచ్ కాంప్లెక్స్ లోపల కంట్రోల్ రూంలో ఇప్పుడు వాతావరణం అంతా ఒక తుఫాన్లాగా ఉంది. గోడంత వెడల్పు ఉన్న పెద్ద పెద్ద స్క్రీన్లు ఎరుపు మరియు పసుపు హెచ్చరికలతో నిండి ఉన్నాయి. బీప్ బీప్ అంటూ అలారం శబ్దం నిరంతరం తలని గుచ్చుతుంది. దీంతో మిషన్ డైరెక్టర్ ప్రసాద్ వర్మ తన కుర్చీలోంచి లేచి నిలబడ్డాడు. అతని నుదుటిపై చెమట చుక్కలు స్పష్టంగా కనిపించసాగాయి. అతను మాట్లాడుతూ, ఇలా జరగటం ఇది మూడవసారని వణుకుతూ కోపంగా అన్నాడు. లాంచ్ సీక్వెన్స్ దానికదే సేఫ్టీ మోడ్లోకి ఎందుకు వెళ్తోంది అని అరిచాడు. దీంతో ఒక యువ ఇంజనీర్ వణుకుతున్న స్వరంతో, సార్, ఇంధనం సమస్య కాదు, థ్రస్ట్ సమస్య కాదు, ప్రతిదీ నార్మల్గానే ఉంది. కాని సమస్య అనేది ఎలక్ట్రానిక్ కంట్రోల్ యూనిట్లో ఉంది. కాని సిస్టమ్ దాన్ని గుర్తించటం లేదు అన్నాడు. ఫ్రెండ్స్, ఇకపోతే ఈ రాకెట్ సాధారణమైంది కాదు. ఐదు వేల కోట్ల రూపాయల పెట్టుబడి, ఆరు సంవత్సరాల కృషి, మూడు దేశాల నుండి ఉమ్మడి నిధులు మరియు మొత్తం దేశం యొక్క కళ్ళు ప్రస్తుతం దీనిపైనే ఉన్నాయి. ప్రసాద్ వర్మ గడియారం వైపు చూశాడు. ప్రయోగానికి ఇంకా తొంభై నిమిషాలు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఒకవేళ ముప్పై నిమిషాల లోపల లోపం ఎక్కడ ఉందో కనుక్కోకపోతే అంటూ అతను బరువైన స్వరంతో ఇలా అన్నాడు. ఒకసారి ప్రయోగించండి, లేదంటే తదుపరి విండో కనీసం ఎనిమిది నెలల దూరంలో ఉంటుంది అని అన్నాడు. దీంతో గది మొత్తం నిశ్శబ్దం అలుముకుంది. ఎవరూ ఏమీ అనలేదు. కాని అందరికీ తెలుసు దీనర్థం ఇది దేశం యొక్క అతిపెద్ద వైఫల్యం అని. ఇక అదే క్షణంలో లాంచ్ కాంప్లెక్స్ యొక్క వెనక గేటు దగ్గర ఉన్న ఒక సెక్యూరిటీ గార్డ్ చెత్తకుప్ప దగ్గర నిలబడి ఉన్న బాలుణ్ణి గమనిస్తూ ఇలా అన్నాడు. ఏయ్, నువ్విక్కడ ఏం చేస్తున్నావు అని నిలదీశాడు. దీంతో అతను షాకై, సార్, నేను ప్రతిరోజూ ఇక నుండి చెత్తను ఏరుకుంటాను అని భయంగా అన్నాడు. గార్డు అతన్ని తరిమి కొట్టబోతుండగా అప్పుడే లోపల నుండి ఒక టెక్నీషియన్ పరిగెత్తుకుంటూ బయటకు వచ్చాడు. అతని చేతుల్లో విరిగిన కంట్రోల్ మాడ్యూల్ ఉంది. ఇది ఇక ఎందుకు పనికిరాదు అంటూ అరిచాడు. దీని విడిభాగం కూడా పనిచేయటం లేదు అని అన్నాడు. అప్పుడే అక్కడే ఉన్న కమల్ కళ్ళు ఆ మాడ్యూల్ వైపు మళ్లాయి. అతని గుండె వేగంగా కొట్టుకుంది. దీంతో అతను ధైర్యం తెచ్చుకుని, సార్, మీకు అభ్యంతరం లేకపోతే నేను చూడవచ్చా అని అడిగాడు. ఈ మాటలు విని పక్కనే ఉన్న గార్డ్ నవ్వటం మొదలుపెట్టాడు. ఏంటి, ఐదు వేల కోట్ల విలువైన రాకెట్ను నువ్వు చూస్తావా అంటూ నవ్వాడు. కాని టెక్నీషియన్ ముఖం అలసిపోయి ఉంది, ఓడిపోయిన భావనతో ఉంది. దీంతో అతను చిరాకుగా మాడ్యూల్ను కమల్ వైపు మళ్లించాడు. ఇదిగో పట్టుకో, బాగా చూడు దీన్ని, ఎలాగూ ఇంకేమీ మిగల్లేదిందులో అన్నాడు. ఇక కమల్ అక్కడే నేలపై కూర్చుని మాడ్యూల్ను తెరిచాడు. అతని వేళ్లు ఏమాత్రం వనకటం లేదు. అతను ప్రతి ట్రాక్ని, ప్రతి కనెక్షన్ని జాగ్రత్తగా పరిశీలిస్తున్నాడు. ఇది ఫాల్ట్ కాదు, ఇది డిజైన్ యొక్క సంఘర్షణ అని అతను మెల్లిగా అన్నాడు. దీంతో టెక్నీషియన్ ఆశ్చర్యపోయి, ఏంటి అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుతున్నావు అని అన్నాడు. దీంతో కమల్ మాడ్యూల్లో కాలిపోయిన ఒక లైన్ను చూపించాడు. ఈ లైన్ బ్యాకప్ సిస్టమ్కి కనెక్ట్ చేయబడింది. ఎప్పుడైతే ప్రైమ్ సిస్టమ్ స్టేబుల్ అవుతుందో అప్పుడు అది రివర్స్ సిగ్నల్ని పంపుతుంది. దీంతో సిస్టమ్ ప్రమాదం పొంచి ఉందని భావించి తనను తాను లాక్ చేసుకుంటుందని చెప్పాడు. దీంతో టెక్నీషియన్ కళ్ళు పెద్దవిగా చేసి, దీని గురించి వివరణ డాక్యుమెంటేషన్లో కూడా లేదు కదా అన్నాడు. ఇక కమల్ తలవంచి మాట్లాడుతూ, ఎందుకంటే ఇది మిషన్ యొక్క లోపం కాదు, మనుషులు చేసిన హడావిడి వల్ల జరిగింది. ఎవరో రెండు సేఫ్టీ లేయర్లను కలిపి కనెక్ట్ చేశారు అని చెప్పాడు. దీంతో టెక్నీషియన్ ఏమీ మాట్లాడకుండా లోపలికి పరిగెత్తాడు. ఇక కమల్ అక్కడే కూర్చుండిపోయాడు. ఇక అతనికి మాత్రం ఏం తెలుసు అతను ఎలాంటి ఒక డోర్ దగ్గర ఎంట్రీ ఇచ్చాడనేది. ఎందుకంటే డిగ్రీలు ఉన్నవారికి మాత్రమే తెరుచుకునే తలుపు తాను తట్టానని అతనికి తెలియదు. కాని ఇప్పటికే చాలా ఆలస్యమైపోయింది. దీంతో కంట్రోల్ రూమ్ లోపల మొదటిసారిగా ఎవరో అన్నారు, ఆ అబ్బాయిని లోపలికి రానివ్వండి అని అన్నారు.
ఇక కమల్ని లోపలికి తీసుకువచ్చినప్పుడు వేరే ప్రపంచంలోకి ప్రవేశించినట్లనిపించిందతనికి. నాలుగు వైపులా మెరుస్తున్న స్క్రీన్లు, సిస్టంపై కదులుతున్న డేటా, ఇంగ్లీష్లో రాసిన పదాలు మరియు వందలాది మంది యొక్క కళ్ళు అతన్ని ఎలా చూస్తున్నాయంటే ఏదో పొరపాటు చేస్తున్నట్లుగా చూస్తున్నాయి. అతని మురికి బట్టలు, చిరిగిన చెప్పులు మరియు దుమ్ముతో నిండిన ముఖం ఆ గదిలో ఉన్న తెల్లదనానికి ఏమాత్రం సూటవ్వటం లేదు. ఇంతలో ఒక అరుపు, ఇతనే ఆ అబ్బాయి అని ఒక సీనియర్ శాస్త్రవేత్త ముఖం దాచుకోకుండా వ్యంగ్యంగా అన్నాడు. ఈ అబ్బాయే కంట్రోల్ మాడ్యూల్లో బ్యాక్ఫ్లో గురించి చెప్పింది అని ఆ సైంటిస్ట్ చెప్పాడు. అలాగే ఇప్పటివరకు ఏ వ్యవస్థ కూడా దాన్ని గుర్తించలేదు అన్నాడు. దీంతో మిషన్ డైరెక్టర్ ప్రసాద్ వర్మ తన చేతిని పైకెత్తి అందరినీ నిశ్శబ్దంగా ఉండమన్నాడు. కమల్ కూడా నిశ్శబ్దంగా నిలబడ్డాడు. అతని మనసులో భయం మొదలైంది. కాని అంతకంటే ఎక్కువగా లాంచ్ అవుట్ అని పదే పదే స్క్రీన్పై మెరుస్తున్న అక్షరాల గురించి అతను ఆందోళన చెందాడు. ఇక ప్రసాద్ వర్మ మాట్లాడుతూ, నీ పేరేంటి బాబూ అని అడిగాడు. కమల్ అని అతను మెల్లిగా అన్నాడు. మరి ఏం చదువుకున్నావేంటి అని అడిగాడు. నాలుగవ తరగతి వరకు చదివాను అని అన్నాడు ఆ బాలుడు. గదిలో కొంతమంది నవ్వారు. అప్పుడు ఒక ఇంజనీర్ ఇలా అన్నాడు, ఇది డిజైన్ లోపం అని నీవెలా చెప్పగలవు అని అడిగాడు. మొదటిసారి కమల్ అందరి వైపు చూశాడు. అతను మాట్లాడుతూ, ఎందుకంటే సార్, రెండు మోటార్లు ఒకే చక్రాన్ని వ్యతిరేక దిశల్లో లాగినప్పుడు చక్రం తిరగదు, అది విరిగిపోతుంది అని చెప్పాడు. దీంతో గది మొత్తం నిశ్శబ్దంగా మారింది. ప్రసాద్ వర్మ తన కుర్చీలోంచి లేచి, నువ్వు దాన్ని బోర్డుపై చూపించగలవా బాబూ అని అన్నాడు. ఇక కమల్ నెమ్మదిగా డిజిటల్ బోర్డు వైపు నడిచాడు. అతని చేతులు వనకటం లేదు. అతను ఒక సాధారణ రేఖాచిత్రాన్ని గీశాడు. రెండు బాక్సులు, మధ్యలో ఒక బాణం, ఆపై ఒక రివర్స్ బాణం గీసి, ఇదేమో ప్రైమ్ కంట్రోల్ మరియు ఇది దీని బ్యాకప్. ఇవి రెండూ సరైనవే, కాని థ్రస్ట్ స్థిరీకరించబడిన వెంటనే బ్యాకప్ ఏమనుకుంటుందంటే సెన్సార్ విఫలమైందని అనుకుంటుంది. దాంతో సిస్టమ్ స్వయంగా ఆపివేయబడుతుంది అన్నాడు. అప్పుడు ఒక సీనియర్ ఇంజనీర్ ముందుకు వచ్చి, కాని ఇది జీరో పాయింట్ జీరో టూ సెకండ్లు మాత్రమే ఉంటుంది అన్నాడు. దీంతో కమల్ తలను అడ్డంగా ఊపి, జీరో పాయింట్ జీరో టూ సెకండ్లు కూడా రాకెట్కు చాలా సమయం అని చెప్పాడు. దీంతో ప్రసాద్ వర్మ వెంటనే సిమ్యులేషన్ని అమలు చేయండి అని అన్నాడు. కీబోర్డ్ మీద అందరి వేళ్లు పరిగెత్తాయి. స్క్రీన్పై ఉన్న మోడల్ తిరగటం ప్రారంభించింది. Ten percent, thirty five percent, sixty eight percent. అకస్మాత్తుగా స్క్రీన్ ఆగిపోయింది. సిగ్నల్ కాన్ఫ్లిక్ట్ అని ఫాల్ట్ గుర్తించబడింది. దీంతో గదిలో ఉన్నవారు ఊపిరి పీల్చుకున్నారు. మరికొందరు కుర్చీ పట్టుకున్నారు. ఇంతలో అతను చెప్పింది నిజమే అని గుంపులో నుంచి ఎవరో అన్నారు. కాని ఆ ఆనందం ఎక్కువసేపు నిలవలేదు. కొత్త వార్నింగ్ మెరిసింది, టైం రిక్వైర్డ్ టు ఫిక్స్ అని, సరిచేయటానికి నాలుగు గంటల సమయం కావాలి అని. దీంతో ప్రసాద్ వర్మ ముఖం గట్టిపడింది. మనకు నాలుగు గంటల సమయం లేదు, లాంచ్ విండో నలభై నిమిషాల్లో మూసివేయబడుతోంది అని అతను చెప్పాడు. ఇక అందరి కళ్ళు కమల్ వైపు మళ్లాయి. అతను ఏదో ఆలోచిస్తున్నాడు. తర్వాత అతను మాట్లాడుతూ, మనం సిస్టమ్ని మార్చకుండా దాన్ని మోసం చేస్తే అని చెబుతుండగా అంటే ఏంటి అని ప్రసాద్ వర్మ అడిగాడు. దీంతో కమల్ స్క్రీన్ వైపు చూపిస్తూ, ఒకవేళ బ్యాకప్కి ఎటువంటి ప్రమాదం జరగదు అని దానికి తెలిసేలా చేస్తే అది లాక్ చేయదు. మనం కేవలం సిగ్నల్ యొక్క మార్గాన్ని మార్చాలి, అంతేకాని దాన్ని కట్ చేయవద్దు అన్నాడు. ఇది చాలా ప్రమాదకరం అని ఒక శాస్త్రవేత్త అన్నాడు. అది కనుక తప్పైతే ఎలా అన్నాడు. అప్పుడు కమల్ మాట్లాడుతూ, ఏముంది, ఎలాగూ రాకెటైతే ఎగరదు కదా అన్నాడు. దీంతో గది మొత్తం మళ్లీ నిశ్శబ్దమైంది. ఇక ప్రసాద్ వర్మ దీర్ఘంగా శ్వాస తీసుకుని, ఎంత సమయం పడుతుందేంటి అని అడిగాడు. ఒకవేళ నాకు యాక్సెస్ లభిస్తే పది నిమిషాలు పడుతుంది అని కమల్ అన్నాడు. గడియారం యొక్క టిక్ టిక్ అనే శబ్దం ఇప్పుడు అందరికీ వినిపిస్తుంది. ఎందుకంటే ఇది కేవలం రాకెట్ గురించి మాత్రమే కాదు, ఇది నమ్మకం గురించి. మరియు ఈసారి ప్రశ్న కమల్ ఎవరు అనే దాని గురించి కాదు. ప్రశ్న ఏంటంటే, దేశం చెత్త ఏరుకునేవాణ్ణి విశ్వసిస్తుందా అనేది ప్రశ్న. ఇప్పుడు కంట్రోల్ రూంలో ఎలాంటి అనవసరమైన శబ్దాలు లేవు, వాదనలు లేవు, నిందలు లేవు. గడియారం యొక్క టిక్ టిక్ శబ్దం మరియు స్క్రీన్పై కౌంట్డౌన్ మాత్రమే ఉన్నాయి. T twenty eight minutes. Prasad Varma technical chief వైపు చూశాడు. అతనికి యాక్సెస్ ఇవ్వండి అన్నాడు. కాని ప్రతి అడుగు కూడా రికార్డ్ చేయబడుతుందని అతను చెప్పాడు. ఒక్క క్షణం కూడా ఎవరూ నిరసన వ్యక్తం చేయలేదు. ఎందుకంటే బహుశా కోల్పోవటానికి ఏమీ లేకపోవటం వల్ల కావచ్చు. ఇక కమల్ ఖాళీ టెర్మినల్ ముందు కూర్చున్నాడు. కీబోర్డ్ అతనికి కొత్తగా ఉంది, కాని లాజిక్ కాదు. అతను తన మనసులో మ్యాప్ను రిహార్సల్ చేస్తున్నట్లుగా తన కళ్ళు మూసుకున్నాడు. అతను మాట్లాడుతూ, సార్, నాకు కేవలం సిగ్నల్ రూటింగ్ మాన్యువల్ కావాలి అన్నాడు. దీంతో ఒక ఇంజనీర్ ఆశ్చర్యంగా, నువ్వు దాన్ని చదవగలవా అని అడిగాడు. అప్పుడు కమల్ చిన్నగా నవ్వాడు. నేను దాన్ని చదవను, నేను దాన్ని గుర్తిస్తాను అన్నాడు. ఇక ఫైల్ తెరుచుకుంది. వందలాది కోడ్ లైన్లు ఉన్నాయి. కమల్ మౌజ్ని తాకలేదు. అతను కేవలం చూస్తూ ఉన్నాడు. ఇదిగో ఇక్కడ ఈ కండిషన్ తప్పుగా ఉంది, ఇదైతే సేఫ్టీ ఇంటర్లాక్ అన్నాడు. ఇంతలో పక్కన నిలబడి ఉన్నవారిలో ఎవరో దీన్ని తారుమారు చేయలేదు, ఇదే ప్రతిదీ బ్లాక్ చేసింది అని అన్నాడు. ఇక కమల్ అన్నాడు, ఇది ముప్పు బయట నుండి వస్తుందని భావిస్తుంది, కాని ముప్పనేది లోపల నుండి వస్తుంది అన్నాడు. T thirty minutes. మరి ఏం మార్చాలి అని ప్రసాద్ వర్మ అడిగాడు. ఏమీ మార్చాల్సిన అవసరం లేదు, కేవలం సమయాన్ని తప్పుదారి పట్టించండి అని కమల్ అన్నాడు. అతను వివరిస్తూ చెప్పింది ఏంటంటే, ఒకవేళ మనం బ్యాకప్ సిస్టమ్ని జీరో పాయింట్ జీరో త్రీ సెకండ్లు ఆలస్యం చేస్తే అప్పుడు దానికి ఏమనిపిస్తుందంటే ప్రైమ్ సిస్టమ్ ఇప్పటికీ కూడా నియంత్రణలో ఉందని భావిస్తుంది అన్నాడు. ఇక ఒక సీనియర్ శాస్త్రవేత్త గుసగుసలాడుతూ, ఇది సిస్టమ్కి అబద్ధం చెప్పటం అవుతుంది అన్నాడు. దీంతో కమల్ తల ఊపుతూ, సార్, ప్రతి మిషన్కి కూడా కొన్నిసార్లు అబద్ధం అనేది అవసరం, లేకపోతే అది భయంతో పనిచేయటం మానేస్తుంది అన్నాడు. గదిలో ఎవరూ ఏమీ మాట్లాడలేదు.
టీ ట్వంటీ ఫోర్ మినిట్స్ కోట్లో మార్పు జరగటం స్టార్ట్ అయింది. ప్రతి లైన్తో కలిసి అందరి హృదయాలు కొట్టుకుంటున్నాయి. ఒకవేళ అది విఫలమైతే రాకెట్ ప్యాడ్పై కాలిపోవచ్చని ఒక ఇంజనీర్ చెప్పాడు. ఇక కమల్ తల తిప్పకుండా ఇలా అన్నాడు, ఏమీ కాలిపోదు, ఎందుకంటే మంట అనేది ఎప్పుడు వస్తుందంటే దానికి మార్గం లేనప్పుడు మాత్రమే వస్తుంది అన్నాడు. T eighteen minutes system reboot చేయబడింది. ఒక సెకండ్, రెండు సెకండ్లు స్క్రీన్పై కనిపించింది ఏంటంటే సేఫ్టీ మోడ్ అని కనిపించింది. ఇక స్టాండ్ బై రూంలో ఎవరో తమ పిడికిలి బిగించారు. తర్వాత లైన్ కంట్రోల్ రెస్టోర్డ్ అని కనిపించింది. దీంతో ఒకరి పదునైన శ్వాస బయటకు వచ్చింది. మరొకరి కళ్ళు ఉప్పొంగాయి. కాని యుద్ధం ఇంకా ముగియలేదు. అకస్మాత్తుగా వాతావరణ శాఖ యొక్క స్క్రీన్ ఎర్రగా మారింది. దీంతో సార్ అని పిలుస్తూ వాతావరణ అధికారి ఇలా అన్నాడు, ఎగువ గాలి యొక్క వేగం అనుమతించదగిన పరిమితిని మించిపోతుంది, విండ్ షియర్ పెరుగుతుంది అన్నాడు. ప్రసాద్ వర్మ కళ్ళు మూసుకున్నాడు. ఈరోజంతా ఒకేసారి ఎందుకిలా జరుగుతున్నాయి అని అన్నాడు. దీంతో మొదటిసారి కమల్ అలసిపోయిన తన ముఖాన్ని చూపించాడు. కాని అతని కళ్ళు ఇప్పటికీ తెరపైనే ఉన్నాయి. అతను మాట్లాడుతూ, సార్, రాకెట్ను ఇప్పుడు ప్రయోగించకపోతే ఈ సమస్య తిరిగి వస్తుంది అని చెబుతూ, కాని గాలిని మాత్రం ఆపలేము, దాన్ని ఉపయోగంలోకి తీసుకోవచ్చు అని కమల్ బదులిచ్చాడు. మళ్లీ గదిలో ఇదే ప్రశ్న కొనసాగింది. ఒక పదిహేనేళ్ల బాలుడి అవగాహన ఐదు వేల కోట్ల విలువైన రాకెట్ కంటే గొప్పగా ఉంటుందని. ఇక T twelve minutes Prasad Varma mike తీసుకున్నాడు. అతని గొంతులో ఇప్పుడు భయం అనేది లేదు. ఆల్ స్టేషన్స్ అలర్ట్, మనం ప్రయోగానికి వెళ్తున్నాం అని అలర్ట్ చేశాడు. దీంతో కమల్ మొదటిసారి దీర్ఘంగా శ్వాస తీసుకున్నాడు. కాని బయట ఆకాశంలో ఇంకా వేరే ఏదో రాసి ఉంది. లాంచ్ ప్యాడ్ వెలుపల గాలి ఇప్పుడు బలంగా వీయటం కాదు, దూకుడుగా మారింది. ఎత్తైన మేఘాలు ఒకదానికొకటి ఢీకొంటున్నాయి. సముద్ర ఉపరితలంపై తెల్లటి నురుగు కనిపించటం ప్రారంభమైంది. వాతావరణ రాడార్లో ఎరుపు మరియు నారింజ రంగులు వ్యాపించాయి. టీ నైన్ మినిట్ విండ్షీర్ గంటకు అరవై ఐదు కిలోమీటర్ల వేగాన్ని దాటింది అంటూ వాతావరణ అధికారి గొంతు వణికింది. ఇది మన డిజైన్ లిమిట్కి మించింది అంటూ కంట్రోల్ రూంలో కొంతమంది తలలు దించుకున్నారు. ఇది కూడా ఆ క్షణమే. అది ఏంటంటే ఆ క్షణంలో ఎక్కువ శాతం మిషన్లు నాశనమవుతాయి. దీంతో ప్రసాద్ వర్మ కమల్ వైపు చూశాడు. నువ్వు ఇప్పుడు కూడా ఏమైనా చెప్పాలనుకుంటున్నావా అని అన్నాడు. దీంతో కమల్ కిటికీ వైపు కదిలాడు. దూరంగా లాంచ్ ప్యాడ్పై నిలబడి ఉన్న రాకెట్ గాలికి కొద్దిగా ఊగుతూ ఊపిరి పీల్చుకుంటున్నట్లుగా ఉంది. ఇక కమల్ మాట్లాడుతూ, సార్, మీరెప్పుడైనా వంతెనపై నిలబడి నదిని చూశారా అన్నాడు. అటునుండి ఎటువంటి స్పందన రాలేదు. దీంతో కమల్ మాట్లాడుతూ, నీరు నేరుగా వంతెనను తాకితే అది విరిగిపోవచ్చు, కాని అది ప్రవహించటానికి మార్గం ఇవ్వబడితే అదే నీరు వంతెనను పట్టుకుంటుంది అని చెబుతూ అతను స్క్రీన్ వైపు చూపించాడు. రాకెట్ ఇప్పటికీ గాలితో పోరాడటానికి ప్రయత్నిస్తుంది.
కాబట్టి ఒకవేళ మనం మొదటి ఇరవై సెకండ్లలో యాంగిల్ ఆఫ్ అటాక్ మార్చుకుంటే అప్పుడు గాలి దాన్ని నెట్టదు, దాన్ని ఎత్తివేస్తుంది అని అన్నాడు. అప్పుడు ఒక సీనియర్ శాస్త్రవేత్త మాట్లాడుతూ, ఇది పుస్తకాల్లో రాయబడలేదు అని అన్నాడు. దీంతో కమల్ ప్రశాంతంగా ఇలా అన్నాడు, సార్, నేను పుస్తకాలు చదవలేదు, కేవలం గాలిపటాలు ఎగరవేశాను అన్నాడు. T six minutes. Prasad Varma technical team వైపు చూశాడు. ఎంత మార్చాలి అని కమల్ని అడిగాడు. రెండు డిగ్రీలు సార్ అని కమల్ జవాబిచ్చాడు. అలాగే మొదటి పదిహేను సెకండ్ల పాటు థ్రస్ట్ వెక్టరింగ్ను గాలితో పాటు వెళ్లనివ్వండి అన్నాడు. దీంతో మళ్లీ గది అంతా కూడా చాలాసేపు నిశ్శబ్దం అలుముకుంది. ఒకవేళ ఇది తప్పైతే రాకెట్ తిరగబడుతుందని ఎవరో అన్నారు. దీంతో కమల్ తల ఊపాడు. అది సరిగ్గా వెళ్తే గాలి మనకోసం పనిచేస్తుంది అన్నాడు. T four minutes. Prasad Varma కళ్ళు మూసుకున్నాడు. తర్వాత మైక్ తీసుకుని యాంగిల్ ఆఫ్ అటాక్ రెండు డిగ్రీలు మార్చండి, లాంచ్ ప్రొఫైల్ని అప్డేట్ చేయండి అంటూ కమాండ్ పాస్ అయింది. స్క్రీన్పై కొత్త గ్రాఫ్లు కనిపించాయి. T two minutes. Kamal ఇప్పుడు పూర్తిగా నిశ్శబ్దంగా ఉన్నాడు. అతని వేళ్లు జేబులో ఉన్న అదృశ్య గాలిపటం యొక్క దారాన్ని పట్టుకున్నాయి. T one zero nine eight number launch pad నుండి పొగ ఎగరటం ప్రారంభమైంది. బలమైన గాలులతో నాలుగైదు గాలులు ఒకేసారి బలంగా తాకాయి. రాకెట్ కొద్దిగా వంగిపోయింది. త్రీ టూ వన్ భూమి కంపించింది. మంటలు చెలరేగాయి. రాకెట్ పైకి లేచింది. మొదటి ఐదు సెకండ్ల పాటు అది గాలితో ఇబ్బంది పడుతున్నట్లనిపించింది. తర్వాత అకస్మాత్తుగా ఎవరో దానికి సరైన దారి ఇచ్చినట్లుగా రాకెట్ నిటారుగా అవటం ప్రారంభించింది. దాని రెక్కల కింద గాలి ప్రవహించటం మొదలైంది. ఇది ఇది స్టేబుల్ అవుతుందని ఎవరో గట్టిగా అరిచారు. మ్యాక్స్ క్యూ పాసింగ్ స్క్రీన్లు ఆకుపచ్చగా మారటం ప్రారంభించాయి. కమల్ కళ్ళు మూసుకున్నాడు. స్టేజ్ వన్ సెపరేషన్ సక్సెస్ఫుల్ అయింది. కాని ఎవరూ చప్పట్లు కొట్టలేదు, అరవలేదు. అందరూ స్క్రీన్ వైపే చూస్తూ ఉన్నారు. ఎందుకంటే అసాధ్యం అనుకున్నది సాధ్యమవుతున్న క్షణం ఇది. ప్రసాద్ వర్మ కమల్ వైపు చూశాడు. అతని గొంతు బుక్కిరి బిక్కిరైంది. నువ్వు గాలిని నీదానిగా చేసుకున్నావు కమల్ అన్నాడు. దీంతో కమల్ మెల్లిగా మాట్లాడుతూ, లేదు సార్, నేను కేవలం దాన్ని అర్థం చేసుకున్నాను అన్నాడు. కాని కథ ఇంతటితో ముగియలేదు. ఎందుకంటే అత్యంత క్లిష్టమైన నిర్ణయం ఇంకా జరగాల్సి ఉంది. రాకెట్ ఇప్పుడు ఆకాశం యొక్క ఎత్తులో ఉంది. ఫస్ట్ స్టేజ్ విడిగా అయిపోయింది. తర్వాత స్టేజ్ ఇంజన్లు స్థిరంగా మండుతున్నాయి. కంట్రోల్ రూమ్ యొక్క స్క్రీన్లపై గ్రీన్ సిగ్నల్స్ క్రమంగా పెరుగుతున్నాయి. కాని గదిలోపల వాతావరణం ఇంకా భారంగా ఉంది. అది ఆనందానికి కాదు, వాస్తవికత యొక్క బరువు. టీ ప్లస్ సెవెన్ మినిట్స్. ఒక సీనియర్ శాస్త్రవేత్త తన కుర్చీలో నుండి లేచాడు. అతని గొంతులో కోపం లేదు, కాని మరేదో ఉంది. బహుశా సిగ్గు అనుకుంటా. అతను మాట్లాడుతూ సార్ అని పిలిచి ప్రసాద్ వర్మతో ఇలా అన్నాడు, ఒకవేళ ఈ అబ్బాయి కనుక లేకపోతే మనం ఇప్పుడు శిథిలాలను లెక్కిస్తూ ఉండేవాళ్లం అని అన్నాడు.
ఎవరూ అతనికి సమాధానం చెప్పలేదు. కమల్ను ఒక మూలలో నిలబెట్టారు. ఎవరూ అతన్ని బయటకు పిలవటం లేదు. ఇక కమల్ రాకెట్ నిజంగా సురక్షితంగా ఉందో లేదో నిర్ధారించుకోటానికి అతను స్క్రీన్ వైపు చూస్తున్నాడు. ఆన్ ఆర్బిట్ ఇంజెక్షన్ కోసం సిద్ధం అని ఫ్లైట్ కంట్రోల్ నుండి శబ్దం వచ్చింది. ఇది అత్యంత కీలకమైన భాగం. ఇక్కడ లెక్కల తప్పు జరిగితే రాకెట్ ఎప్పటికీ దారి తప్పుతుంది, లేదా భూమి కక్షలో కాలిపోతుంది. ఇక అప్పుడే ఒక యువ ఇంజనీర్ మెల్లిగా అన్నాడు, సార్, ఇంధన వినియోగం ఊహించిందానికంటే కొంచెం ఎక్కువగా ఉంది అన్నాడు. ఎంత మోతాదులో అని ప్రసాద్ వర్మ ఆందోళన చెందాడు. జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ అని సమాధానం వచ్చింది. గది మొత్తం మళ్లీ అప్రమత్త స్థితిలోకి వెళ్ళింది. ఒక చిన్న తప్పు పెద్ద పరిణామం అనుకున్నారు. కాని అప్పుడు కమల్ ఎవరినీ అడగకుండానే ఇలా అన్నాడు, సార్, ఇది పొరపాటు కాదు అన్నాడు. దీంతో అందరి కళ్ళు అతని వైపు తిరిగాయి. కమల్ ప్రశాంతంగా మాట్లాడుతూ, ఎప్పుడైతే గాలి అనేది రాకెట్ని ఎత్తినప్పుడు ఇంజన్ తక్కువ కాదు, ఎక్కువ పనిచేసింది. ఇప్పుడు సిస్టమ్ తదనుగుణంగా సమతుల్యతను కనుక్కొంటోంది అన్నాడు. దీంతో ప్రసాద్ వర్మ వెంటనే, మరి దీనికి పరిష్కారం ఏంటి అని అడిగాడు. అప్పుడు కమల్ మాట్లాడుతూ, ఏమీ మార్చవద్దు సార్, మీరు ఇప్పుడు దాన్ని సరిచేయటానికి ప్రయత్నిస్తే అది అసమతుల్యతను సృష్టిస్తుంది అని అన్నాడు. ఇది విన్న తర్వాత చాలామందికి అసౌకర్యంగా అనిపించింది. ఇంజనీర్లు దేన్ని కూడా గమనించకుండా వదిలివేయకూడదని వారికి ట్రైనింగ్లో నేర్పుతారు. కాని ఇక్కడ నియమాలు మారాయి. టీ ప్లస్ సెవెన్ మినిట్స్కి ఆర్బిట్ ఇంజెక్షన్ ప్రారంభమైంది. దీంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. సెకండ్లు గడుస్తూ వెళ్తున్నాయి. స్క్రీన్పై ఒక వృత్తాకార రేఖ కనిపించింది. తర్వాత కొన్ని పదాలు కనిపించాయి. పేలోడ్ విజయవంతంగా ఆర్బిట్లోకి చొప్పించబడిందని. కొన్ని క్షణాలు ఎవరూ ఏమీ మాట్లాడలేదు. తర్వాత ఒక కుర్చీ జారిపోయింది. తర్వాత మరొక కుర్చీ. నెమ్మది నెమ్మదిగా మొత్తం కంట్రోల్ రూమ్ లేచి నిలబడింది. ఈసారి చప్పట్లు బిగ్గరగా వినిపించాయి. కాని అది వేడుక శబ్దం కాదు, అది ఉపశమనం కలిగించే శబ్దం. ఇక ప్రసాద్ వర్మ కమల్ వైపు వచ్చాడు. అతను ఏమీ మాట్లాడలేదు. అతను చేతులు జోడించి కమల్కి నమస్కారం చేశాడు. గదిలో కూర్చున్న శాస్త్రవేత్తలందరూ జీవితాంతం ప్రశ్నలకు సమాధానాలు చెప్పేవారు. ఈరోజు ఒక పిల్లవాడి ముందు మౌనంగా నిలబడి ఉన్నారు. నీకిది తెలుసా అని ప్రసాద్ వర్మ మాట్లాడుతూ, నువ్వు రాకెట్ను కాపాడలేదు, నువ్వు మాకు మా పరిమితులను చూపించావు అని అన్నాడు. దీంతో కమల్ తల వంచుకున్నాడు. అతను మాట్లాడుతూ, సార్, ఇంత పెద్ద కల చెదిరైపోకూడదని నేను కోరుకోలేదు అన్నాడు. ఇక బయట మీడియా మొత్తం గుమ్మికూడింది. వాళ్లు పేర్లు అడుగుతున్నారు, ముఖాలను వెతుకుతున్నారు. కాని లోపల కంట్రోల్ రూంలో ఇంకొక నిర్ణయం ఇంకా తీసుకోలేదు. ఈ నిర్ణయం రాకెట్ గురించి కాదు, ఇది కమల్ యొక్క భవిష్యత్తు గురించి. కంట్రోల్ రూం వెలుపల శబ్దం బిగ్గరగా పెరుగుతుంది. కెమెరాలు, మైక్లు మరియు భద్రతా సిబ్బంది అందరూ ఒకేసారి మిషన్ను ఎవరు కాపాడారో తెలుసుకోవాలి అనుకున్నారు. కాని కంట్రోల్ రూం లోపల వాతావరణం పూర్తిగా భిన్నంగా ఉంది. నినాదాలు లేవు, చప్పట్లు లేవు. ఇక్కడ ఒకే ఒక్క ప్రశ్న మిగిలిపోయింది, తర్వాత ఏం చెయ్యాలి అని. ప్రసాద్ వర్మ తలుపు మూయమని సైగ చేశాడు. మీడియాను వేచి ఉండనివ్వండి, మొదట మనం ఏం చెయ్యాలి అనేది సరిగ్గా నిర్ణయించుకోవాలి అని అతను అన్నాడు.
కమల్ కుర్చీ అంచున కూర్చున్నాడు. మొదటిసారి అతను నాలుగు దిక్కులు జాగ్రత్తగా చూశాడు. కొన్ని గంటల క్రితం అతన్ని అనుమానంగా చూస్తున్న వ్యక్తులే వీరు. ఇప్పుడు వారే నిశ్శబ్దంగా ఉన్నారు. ఒక సీనియర్ శాస్త్రవేత్త దగ్గుతూ ఇలా అన్నాడు, కాగితాలపై అతని అస్తిత్వం లేదు, గుర్తింపు కార్డు లేదు, చిరునామా లేదు అని అన్నాడు. గదిలో అలజడి మొదలైంది. అప్పుడు ప్రసాద్ వర్మ కఠినమైన స్వరంతో ఇలా అన్నాడు, ఏంటి, అర్హతకు ఫైల్ నంబర్ అనేది అవసరమా అని. మరొక అధికారి మాట్లాడుతూ, సార్, నియమాలు ఏంటంటే మనం ఎవరినీ ఇలా లోపల ఉంచలేము అన్నాడు. దీంతో కమల్ తలపైకెత్తి మెల్లిగా ఇలా అన్నాడు, సార్, నన్నిక్కడ ఉంచాల్సిన అవసరం లేదు. మిషన్ యొక్క వైఫల్యం కారణంగా ఇంకెవరూ చనిపోకూడదని నేను కోరుకుంటున్నాను అన్నాడు. గది మొత్తం ఒక్క క్షణం నిశ్శబ్దమైంది. మీ తల్లిదండ్రులెవరు అని ప్రసాద్ వర్మ అడిగాడు. అమ్మ లేదు సార్, చిన్నప్పుడే చనిపోయింది, మరియు నాన్న నాకు తెలియదు అని కమల్ బదులిచ్చాడు. బహుశా అతను ఇంకా ఎక్కడో ఫ్యాక్టరీలో పనిచేస్తున్నాడేమో, లేదా చనిపోయి ఉండొచ్చు అని కూడా అన్నాడు. అతని గొంతు కొద్దిగా బాధపడటం ఇదే మొదటిసారి. ప్రసాద్ వర్మ దీర్ఘంగా శ్వాస తీసుకుని ఇలా అన్నాడు, ఒకవేళ మేము నీకు చదువుకునే అవకాశమిస్తే, సరైన పాఠశాల, సరైన శిక్షణ, సరైన వసతి కల్పిస్తే నీకు ఓకేనా అని అడిగాడు. దీంతో కమల్ కొన్ని సెకన్ల పాటు మౌనంగా ఉన్నాడు. తర్వాత అతను, సార్, నాకు పుస్తకాలంటే భయం లేదు. మరో వరదలో నేను బయట వదిలివేయబడతానేమో అని నాకు భయంగా ఉంది అన్నాడు. ఈ మాటలు ఏ నివేదికలో రాయలేము, కాని ఈ గదిలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా దాన్ని అనుభవించారు. కాసేపటి తర్వాత నిర్ణయం తీసుకోబడింది. కాగితాలు కాదు, ముందు మానవత్వం అనేది ముఖ్యం. కమల్కు తాత్కాలిక గుర్తింపు ఇవ్వబడింది. అతను నివసించటానికి కావలసిన స్థలం గుర్తించబడింది. అలాగే ముఖ్యంగా ఈ తలుపులు ఇప్పుడు అతని కోసం ఎప్పటికీ తెరిచి ఉంటాయని అతనికి హామీ ఇచ్చారు. బయట ప్రసాద్ వర్మ మీడియా ముందుకు వచ్చాడు. అతడి పేరును వెల్లడించాడు. అతని ముఖాన్ని చూపించాడు. కాని పూర్తి కథను చెప్పలేదు. ఎందుకంటే నిజమైన కథ కెమెరాల కోసం కాదు. ఇది చెత్తలో కలలను కనుగొన్న ఒక బాలుడి గురించి. ఫ్రెండ్స్, ఇది మరి ఇవాటి మన వీడియో. ఫ్రెండ్స్, ఈ కథ మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే దయచేసి ఈ వీడియోను ఏ గ్రామం నుండి లేదా ఏ నగరం నుండి మీరు చూస్తున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. జై హింద్, జై భారత్.